ఇది పద్దెనిమిదవ శతాబ్దం గుడి.
ఆ!
వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అమరావతి రాజధానిగా పరిపాలన చేస్తున్నాడు. ఆ రోజుల్లో దొంగలు ఎక్కువయ్యారు.
ఆ!
ఆ దొంగల్ని శిక్ష అయ్యేలా అన్నంలో విషం కలిపి చంపాడు. ఆ పాపం పోవటానికి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి గుడి గుడి కట్టాడు.
హ్మ్.
ఇది అష్టదిగ్బంధం గుడి.
హ్మ్.
చేబ్రోలులో నూట ఒక్క దేవస్థానం లెక్క.
హ్మ్.
మన హిందూ దేవాలయాలు నూట ఒకటి.
హ్మ్.
Hi friends, welcome to my channel. మేమైతే చేబ్రోలు వచ్చామండి. గుంటూరు జిల్లా, గుంటూరు పక్కనే ఉంటుంది చేబ్రోలు. చేబ్రోలులోని బ్రహ్మ గుడి దేశంలోనే అతి పురాతనమైన గుడి, పద్దెనిమిదవ శతాబ్దానికి సంబంధించిన గుడి. గుంటూరుకి ఒక ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
జిలేబీ పక్కిలు జిలేబీ పక్కిలు కదా.
చెప్పండి రండి. ఇదేనండి బ్రహ్మ గుడి. కోనేరు మధ్యలో ఉంటుంది ఈ దేవాలయము. ఈ దేవాలయానికి నాలుగు దిక్కుల అష్టదిగ్బంధనంతో చేసి నాలుగు దేవాలయాలు అయితే ఉంటాయి. ఈ దేవాలయాల పైన శిల్పాలు అవన్నీ పద్దెనిమిదవ శతాబ్దంలో అలనాటి రాజు చెక్కించారు. చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయం.
My Gopi channel. మేమైతే ఇప్పుడు బ్రహ్మ గుడికి వచ్చాము.
అప్పటి ధ్వజస్తంభాన్ని తీసేసి అయితే తర్వాత మళ్ళీ రెండు వేల పదహారులో అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ కోనేరులో అయితే అరవై అడుగుల లోతు ఉంటుందంట. చేపలు అయితే చాలా పెద్ద పెద్ద చేపలు అయితే కనపడుతున్నాయి.
ఆడకన్నా ఇంకా
ఈ గుడి చూడటానికి చాలా పాతదిలాగా ఉంది కదా, మొత్తం పడిపోయేటట్టుంది, కానీ చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. అప్పట్లో చాలా స్ట్రాంగ్గా కట్టారు. ఈ బోర్డు మీద అక్కడ అసలు గుడి అనేది ఎందుకు కట్టారు అనేది మొత్తం రాసిందన్నమాట. దాని గురించి కూడా మాకు ఒక తాతగారు అక్కడ ఉన్న ఆయన చెప్పాడు. అది కూడా చూడండి, ఈ వీడియోలో అయితే ఉంది. అలాగే వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. మా ఛానల్లో ఫస్ట్ చూడటం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆన్లో పెట్టుకుంటే మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.
ఇగో చూడండి, మేము వచ్చేటప్పటికి లేట్ అయింది, అందుకే తలుపులు వేసేసారు. కానీ చూడటానికైతే లోనకి కనపడుతున్నాడు దేవుడు. శివలింగం పైన నాలుగు మూలల నాలుగు బ్రహ్మ విగ్రహాలు అయితే చెక్కారు. అప్పట్లో అలా కమలం పువ్వు మీద బ్రహ్మదేవుడు కూర్చున్నట్లుగా అయితే ఆ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు శివలింగాన్ని. చూడటానికి అయితే చాలా బాగుంది. అదిగోండి నాలుగు మూలల ఇది, ఇది ఇంకో మూల, ఇంకో వైపు అన్నమాట.
ఇది పద్దెనిమిదవ శతాబ్దం గుడి.
ఆ!
వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అమరావతి రాజధానిగా పరిపాలన చేస్తున్నాడు ఆ రోజుల్లో.
ఆ!
దొంగలు ఎక్కువయ్యారు. ఆ దొంగల్ని శిక్ష చేయాల, అన్నంలో విషం కలిపి చంపాడు. ఆ పాపం పోవటానికి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి గుడి గుడి కట్టాడు.
హ్మ్.
ఇది అష్టదిగ్బంధం గుడి.
హ్మ్.
శ్రీ భూ సమేత దక్షిణం రంగనాథ స్వామి, రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఉత్తరం, వెనకమాల సహస్రలింగేశ్వర స్వామి, ముందల చంద్రమౌళీశ్వరుడు,
హ్మ్. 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 హ్మ్.
రెండు శివాలయాలు, రెండు విష్ణువాలయాలు, మూలలో పార్వతి ఆగ్నేయం, ఈశాన్యం రాజలక్ష్మి, వాయువ్య దుర్గాదేవి, నైరుతి రాజలక్ష్మి.
హ్మ్. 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 హ్మ్.
అష్టదిగ్బంధం గుడి.
హ్మ్.
కోనేరు భూమట్టానికి అరవై అడుగులు లోతు.
హ్మ్.
అది అరవై అడుగులు భూ భూమట్టానికి.
అరవై అడుగులు లోతుంది కిందకి. మన భారతదేశంలోనే ఇది రెండో గుడి అంతేగా?
అమ్మ రెండో గుడి.
మన భారతదేశంలో రెండో గుడి.
ఆ గాలిగోపురం కట్టింది కూడా ఆయనే. అది
పద్దెనిమిదో శతాబ్దమా?
ఇది పద్దెనిమిది, అది పదకొండు స్వయంభూ నాగేశ్వర స్వామి, గంగా పార్వతి సమేత నాగేశ్వర స్వామి గెలిచినాడు. దాంట్లో స్వయంగా గెలిచింది ఆ గుడి. అవతల ఆదికేశ్వర స్వామి గుడి ఉంది, అది పన్నెండవ శతాబ్దం. చేబ్రోల్లో నూట ఒక్క దేవస్థానం లెక్క.
హ్మ్.
మన హిందూ దేవాలయాలు నూట ఒకటి.
హ్మ్.
అది ఏ ఏ దేవుడు ఇష్టం నీకు తల్లి?
ఆంజనేయ స్వామి.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆయన ఆడింది అదే, శ్రీరామ జయ రామ జయ జయ రామ. అది రెండోది చేబ్రోల్లో సీతాదేవి అన్వేషణకు బయలుదేరినట్టు ఉంటారు మహానుభావులు.
హ్మ్. అదే.
అది మంచిది శుభం.
మంచిదండి.
ఇక్కడ లేరు తాతయ్య. నాని
అతి సుందరుడే.
ఇది స్వామివారికి ఎదురుగా ఉన్న చంద్రమౌళేశ్వర స్వామివారి ఆలయము, శివాలయం అన్నమాట.
నన్ను నెడతాం మేము తేరా చిన్నోడా.
ఈ దేవాలయం వచ్చేసరికి రంగనాథ స్వామి ఆలయము, పక్కనే ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. వెనక వైపు వచ్చేసరికి సహస్రలింగేశ్వర ఆలయము.
అదిగో ఆ ఆ ముఖంలో ఉండాడక్క
అదేలే, సీతమ్మవారు సీతమ్మవారిని
ఆయన. సీతమ్మ వారు అడవిలో ఉన్నప్పుడు ఆమెను ఎత్తుకుంటూ వెళ్తుంటాడు. ఈయన
ఈ రంగనాథ స్వామి ఏడి నాకేం కాదు.
ఇది ఫోన్లో చూడు.
అదిగో పడుకున్నాడు చూడు, పడుకొని ఉన్నాడు చూడు, అడుగు.
గోవిందుల వారుగా
ఆయనే ఆయన ఆయనే ఆయన రంగనాయకులే.
ఎర్ర అవుతుంది. ఎర్ర.
ఇక్కడ వచ్చేసరికి పెద్ద నందీశ్వరుడు ఉన్నాడు. మీరు కూడా ఈ గుడిని చూసినట్లయితే కామెంట్ చేయండి ఈ గుడి ఎలా ఉందో. ఈ రోజుకైతే ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.